రామేశ్వర క్షేత్రంలో దక్షిణముఖంగా నుంచి గోపురం చూడండి, సౌత్. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడండి. రామేశ్వర క్షేత్రం తమిళనాడు. లోపలికి వచ్చిన తర్వాత చూడండి, దక్షిణ వైపు నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది. అద్భుతమైన కట్టడాలు చూడటానికి రెండు కళ్ళు చాలట్లా. Rameshwaram దక్షిణ మండపం నుంచి లోపలికి సౌత్. చూసారుగా ఎంత అద్భుతంగా ఉందో. భారతదేశ సంస్కృతి ఒక గొప్పతనం ఇందులోనే తెలిసిపోతుంది. మన ఆలయాలు, పురాతన ఆలయాల కట్టడాలు, ఆ ఇంజనీరింగ్ నైపుణ్యత, ఇవన్నీ చెప్పాలంటే మాటల్లో సరిపో, అంత అద్భుతంగా ఉంటుంది. Rameshwaram రామనాథ స్వామి దేవాలయం రాముల వారు నిర్మించింది ఇది, సముద్రపు ఒడ్డున. ఒకదానికి ఒకదానికి చూడండి చక్కగా ఇంజనీరింగ్ నైపుణ్యం. చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు.
లోపల శంకులు, పూసలు. శ్రీ రామలింగ ప్రతిష్ ప్రతిష్టపతి రాముల వారు ప్రతిష్ఠించిన శివలింగం చూడండి. Rameshwaram క్షేత్రం లోపల ఇదంతా చూసారుగా ఎలా ఉందో. మన భారతదేశంలో కట్టడాలు, క్షేత్రాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్లో ఉన్న కట్టడాలు, ఈ అద్భుతం చూడటానికి రెండు కళ్ళు చాలు. ఆ ఇంజనీరింగ్ నైపుణ్యం ఎట్లా ఇన్ని వందల సంవత్సరాల క్రితం, దీన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఈ దర్వాజా చూడండి ఎంత ఉందో, తలుపు ఇంత పెద్దది. ఇది ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారో ఏంటో, ఇది నిర్మించారో. నటరాజ స్వామి వారు, నంది నటరాజ స్వామి వారు. చూసారుగా పిచ్చుకలు ఆడుకుంటున్నాయి. చూసారుగా గుడి లోపల ఈ అద్భుతమైన కట్టడాలు.